గోదావరి ప్రాంతంలో చీరమేను చేప సందడి ప్రారంభమైంది. అరుదుగా ఈ రెండు మూడు మాసాల్లో లభించే ఈ చీరమేను చేప చూడటానికి చిన్న పిల్ల మాదిరిగా ఉన్నప్పటికీ కూడా ఈ చేపను సేవించడం ద్వారా ఆరోగ్యకరమైన ఎన్నో మేలు జరుగుతాయంటూ మత్స్యకారులు పేర్కొంటున్నారు. కేజీ మూడు వేల రూపాయల వరకు మార్కెట్లో అమ్మకాలు జరుపుతున్నారు. అయితే మత్స్యకారులు ఈ గోదావరిలో ప్రస్తుతం వరద ప్రవాహం అధికంగా ఉన్న నేపథ్యంలో అంతంత మాత్రంగా పడుతున్నాయని, ఈ ప్రవాహం తగ్గినట్లయితే ఈ రెండు మూడు మాసాల్లో అత్యధికంగా ఈ చీరమేను చేప లభించే అవకాశం ఉందని చెబుతున్నారు. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాల ఈ చీరమేన చేపను ఖచ్చితంగా ఏడాదిలో ఒకసారైనా తినాలంటూ మత్స్యకారులు పేర్కొంటున్నారు. దీంతో స్థానికులు సైతం చీరమేను అత్య బాగుంటుంది, రుచి రుచిలో అత్యధికంగా ఉంటుంది అంటూ కొనుగోలు చేసేందుకు సైతం మొక్కు చూపుతున్నారు. మార్కెట్లో కిలో మూడు వేల రూపాయలు ఈ చీరమేన చేప పిల్లలు ఉన్నప్పటికీ కూడా కొనుగోలు చేసేందుకే మొక్కు చూపుతున్నారని చెప్పుకోవచ్చు. నిజానికి ఇవి చిన్న పిల్లల మాదిరిగా కనిపించినా వాటి సైజు అంతే ఉంటుందంటూ మత్స్యకారులు చెబుతున్నారు. గోదావరికి సంబంధించి అడ్డుకట్టుగా వేసి అక్కడ వాటిని పట్టి మార్కెట్లో మత్స్యకారులు అయితే అమ్మకాలు జరుపుతున్నారు. ఈ ఏడా ఈ ఏడాది గోదావరికి సంబంధించి పులస ఎలాగా తినలేని పరిస్థితి నెలకొంది. ఇక చీరమైన చేప పిల్లైనా తిందామంటూ స్థానికులైతే మొక్కు చూపుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఏదేమైనా అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి పలు నియోజకవర్గాలతో పాటు రాజమండ్రి పలు ప్రాంతాల్లో కూడా చీరమైన చేప సందడి ప్రారంభమైందని చెప్పుకోవచ్చు.
స్టార్ట్ అవుద్దండి. కాకపోతే ఇంకా వరద ఎక్కువగా ఉండటం వల్ల ఇంకా తక్కువగా వస్తుంది చీరమేని. చీరమేని పది రోజుల్లో బాగా ఎక్కువ అవుద్దండి. ఇది సంవత్సరానికి వచ్చే సంవత్సరానికి ఒకసారి వచ్చే పంట అనమాట అండి. చీరమేని అనేది ఏదో చేప పిల్ల అది ఇది అని అనుకుంటారు, కాదండి. ఇది ఇది ఒక ప్రత్యేకమైన ఒక రకమైన చీరమేని అంటే ఒక జాతి అండి. ఇది ఇది వచ్చిన ఇది వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఎంత లేనోళ్ళు కూడా ఏదో పట్టుకెళ్ళి ఒక పా ఒక అర్ధ సేరో పావు సేరో తీసుకొని వెళ్ళి వండుకొని తినాలి, సంవత్సరానికి ఒకసారి వస్తుంది ఇది అనే కాన్సెప్ట్ అందరిలో ఉంటుందండి. కాకపోతే అందరు కూడా ప్రత్యేకంగా తినవలసిన చేప అండి ఇది.